ఆద్య సీను ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆద్య సీనుతో ఇలా అంటూ ఉంటుంది, నీకు ప్రశాంత్ అని పిలిస్తే జెలసీగా ఉంది కదా, ఎక్కడో కాలిన వాసన వస్తుంది అని అంటే ఆద్య అడిగితే అదేం లేదు ఆద్య, అలా ఏం కాదు అని సీను అంటాడు. అలా అనేసరికి ఆద్య అంటుంది, నాకు తెలుసులే సీను, నీకెక్కడో కాలిపోతుంది అని అంటూ ఆద్య అంటుంది. అలా లేదని చెప్పాను కదా, అయినా నీదేం పోతుంది, బావాని పిలిస్తే నీదేం పోతుంది, బావగారని పిలువు అని సీను అంటాడు. లేదు నేను నిన్నే పిలవను, తనని ఎందుకు పిలుస్తాను అని అంటూ ఆద్య అంటుంది. నన్నంటే వదిలే ఆద్య, నన్నంటే ఇలా పిలిచినా పర్వాలేదు, ఎలా పిలిచినా పర్వాలేదు, కానీ ఆ ప్రశాంత్ని మాత్రం బావగారని పిలువ అని అంటే లేదు నేను అలా పిలవలేను, నాకు ప్రశాంత్ అంటేనే బాగుంది, అలాగే నచ్చుతుంది. చూసావా ప్రశాంత్ అంటే ఎంత బాగుందో, ఆ పేర్లో ఏదో మ్యాజిక్ ఉన్నట్టుగా ఆ పేర్లు పలుకుతుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బావా అంటే ఏముంది చెప్పు, అందులో ఏమీ లేదు. అయినా తనకి కాబోయే తల పిలుచుకుంటుంది, నేను ఎందుకు పిలవాలి అని ఆద్య అంటే, లేదు ఆద్య నువ్వు నన్ను ఎలాగో అలాగ పిలవలేవు, తనని పిలవాల్సిందే, మా బావగారని పిలవాల్సిందే అని అంటే అప్పుడు ఆద్య అంటుంది, లేదు సీను నేను పిలవను అని అంటూ, ఆయన నీకు చాలా జెలసీగా ఉంది నేను ప్రశాంత్ అని పిలుస్తూ ఉంటే అంతే కదా అని అంటూ ఆద్య నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే సీను అంటాడు, ఏ ఆద్య అలా ఏం లేదు చెప్పాను కదా అని సీను అంటే, నాకు తెలుసు సీను నాకు తెలుసు అని ఆద్య నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే సీను వెంట పడతాడు. ఆద్య నవ్వుతూ పారిపోతూ ఉంటుంది. చెప్పు చెప్పు ఆద్య చెప్పు అని అంటూ ఇలా అంటూ ఉంటాడు. ప్రశాంత్ అని పిలవద్దు, బావాని పిలుస్తానని చెప్పు ఆద్య అని అంటూ పరిగెత్తుకొని వెంట పడతాడు. ఇక అప్పుడు ఆద్య నవ్వుకుంటూ పరిగెత్తుకుని వెళ్తూనే ఉంటుంది. ప్రశాంత్ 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 అని చెప్పేసి ఆద్య అలా వెళుతూ ఉంటే అలా పిలవద్దని చెప్పి సీను వెంట పడితే ఇక వెనుక బావి దగ్గరికి వెళ్తారు. పెదట్లో బావి ఉంటుంది కదా, అక్కడికి వెళ్తారు. అక్కడికి ఆద్య దొరికిపోతుంది. ఆద్యని ఇలా గట్టిగా పట్టుకొని దగ్గరికి అలా లాక్కోబోతాడు. ఆద్య నవ్వుతూ దూరంగా పరిగెడుతుంది. ఇక అప్పుడే అప్పుడే ఆద్య ఏంటిది దాని దగ్గర తీసుకుంటాడు. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, చూడు ఆద్య నేను సీరియస్గా చెప్తున్నాను, బావగారని పిలువు సరేనా అని అంటే అప్పుడు ఆద్య అంటుంది, లేదు నేను ఇలాగే పిలుస్తా, ప్రశాంత్ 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 అని అంటుంది. అలా పిలవద్దని చెప్పాను కదా అని అంటూ కోపంగా అంటాడు. అలా అంటే ఏమవుతుంది సీను, ప్రశాంత్ అని పిలిస్తే ఏమవుతుంది, ఏం కాదులే అని ఆద్య అంటుంటే, చూడు నువ్వు ఎలా పిలవాలన్నా నాకు నచ్చినట్టుగా ఉంటే బాగుంటుంది, లేదా మొగాల్ని అలా పిలవటం నాకు ఇష్టం లేదు అని అంటూ సీను అంటాడు. ఇక అప్పుడే ఆద్యని అలా దగ్గర తీసుకునేసరికి ఆద్య ఫీల్ అవుతూ ఉంటుంది. అలాగే ప్రేమగా చూస్తూ ఉంటుంది. సీను ఏంటిది, ఇక్కడ ఎవరైనా వచ్చి చూస్తే బాగోడదు, నన్ను ఇంత దగ్గర తీసుకున్నావేంటి వదిలే అని అంటుంటే అప్పుడు సీను ఇలా వదిలేసి ఇంక మళ్ళీ దగ్గర లాక్కుంటాడు. అదేంటి సీను మళ్ళీ అని అంటే, నువ్వేం మాట్లాడొద్దు ఆద్య, ఇంకేం మాట్లాడొద్దు అని ప్రేమగా దగ్గర తీసుకొని అలాగే ఆద్య వైపే చూస్తూ ఉంటాడు కళ్ళలో కళ్ళు పెట్టి. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఇక హ్యాపీగా ఉంటారు. వద్దు సీను వద్దు, ఎవరైనా చూస్తారు సీను, వదిలేసే సీను అని అంటూ ఉంటాడు. అంటూ ఉంటుంది ఆద్య. అప్పుడే అంటుంది, లేదా ఆద్య నేను వదిలిపెట్టాను అని అంటూ ఇద్దరు అలా దగ్గర తీసుకొని ఇక హగ్ చేసుకొని ప్రేమగా చూసుకుంటుంటారు. ఆ తర్వాత కొద్దిసేపు అయ్యాక ఆద్య వదిలించుకొని పారిపోతూ బాయ్ సీను వెళ్తున్నా, ఎవరైనా చూస్తారు బాయ్ అని చెప్పేసి అక్కడి నుంచి ప్రశాంత్ అని అంటూ అక్కడి నుండి ప దూరం పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అయ్ ఆద్య అని కోపంగా అంటాడు. ఆద్య వెళ్ళిపోతుంది. ఇక ప్రశాంత్ నవ్వు నవ్వుకుంటూ అలా సీను నవ్వుకుంటూ అలా ఉండిపోతూ ఆద్య చేసే చేష్టలకు సీనుకు మాత్రం చాలా కోపంగా ఉంటుంది ప్రశాంత్ని అలా పిలవటం. ఆ తర్వాత రామలక్ష్మి సీరియస్గా అటు ఇటు అంతా తిరుగుతూ ఉంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే జానకి అక్కడికి వస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి రామ ఇంత కంగారుగా తిరుగుతుంది, అసలు ఏమైంది తనకి అని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అంతలో ఇక జానకి అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. రామలక్ష్మి అని అంటూ దగ్గరికి వస్తుంది. ఏంటి రామ ఎందుకు ఇలా తిరుగుతున్నావు అని అంటే, ఏమీ లేదమ్మా నాకు అంటూ ఉంటే, ఏంటి లేకపోతే ఏంటి, కాలు కాళ్ళ పిల్లి ఇలా ఎందుకు తిరుగుతున్నావు అని ఏమైందో చెప్పు అని జానకి అనగానే ఇక అప్పుడు రామ ఇలా అంటూ ఉంటుంది, ఏమీ లేదని చెప్పాను కదమ్మా, ఏమీ లేదు, కాస్త ఎడ్డెక్కగా ఉంది అని అంటూ అక్కడికి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడు జానకి అంటుంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, సరేలే నీ కషాయం తీసుకొస్తాను అంటే అప్పుడు రామలక్ష్మి అంటుంది, వద్దమ్మా కషాయం అస్సలు వద్దు నాకు, వద్దు నాకు అని కంగారుగా అంటూ ఉంటుంది. అదేంటి రామ కషాయం ఏదో కొత్తగా తాగుతున్నట్టుగా బిహేవ్ చేస్తున్నావు, నీకెప్పుడు అలవాటే కదా కషాయం తాగడం అని జానకి అంటుంది. అప్పుడు రామలక్ష్మి అంటుంది, వద్దని చెప్పాను కదమ్మా కషాయం వద్దు, ఏది వద్దు, కొంచెం తలనొప్పి ఉంది తగ్గిపోతుంది అని రామలక్ష్మి అంటే ఇంకప్పుడే జానకి అంటుంది, కొంచెం అయితే ఇంకా పెద్దగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తొందరగా అది పోవాలి అంటే వెంటనే ఏదో ఒకటి చేయాలి, సరే నువ్వు కషాయం వద్దంటున్నావు కదా కొబ్బరి నూనె తలకు పెడతానులే అని జానకి వెళ్ళి ఆయిల్ తీసుకొని అలా వచ్చేసి రామలక్ష్మి తల మీద ఇలా ఆయిల్ రుద్దుతూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి అలా చూస్తూ ఇంకా బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆయిల్ రాశాక జానకి అంటుంది, చూడు తగ్గిపోతుందిలే అని అంటూ చెప్తూ ఉంటుంది. అమ్మా దేవుడు నిజంగా మన ఉన్నాడా అమ్మ అని రామ అని రామలక్ష్మి అంటుంది. ఎందుకు ఆ డౌట్ వచ్చింది, అందరికంటే ముందుగా పూజలు చేసి దేవుని అన్నీ అడుగుతావు కదా, ఈరోజు ఏంటి కొత్తగా దేవుడు ఉన్నాడా అని అంటున్నావు అని జానకి అడుగుతుంది. అలా అనేసరికి ఇక అప్పుడే రామ అంటుంది, అదేం లేదమ్మా దేవుడు మనం అనుకున్న కోరికలు నెరవేరుస్తాడా అని అనడంతో అప్పుడే ఇక జానకి అంటుంది, మన కోరికలు కోరుకోవడానికి ఏముంటుంది రామ, అయినా నీకేం బాధ ఉందో చెప్పు, అంతలా అడుగుతున్నావు అని అంటే, అదేం లేదమ్మా నువ్వు చెప్పు, మనం కోరుకున్న కోరికలు నెరవేరుస్తాడా దేవుడు అని రామలక్ష్మి అడిగితే, నెరవేరుస్తాడు అంటే తమ తలరాత ముందే ఆ దేవుడు రాసిపెట్టుంటాడు. అంతేకాని మనం కోరుకున్న పెద్దగా ఒరిగేది ఏముండదు అక్కడ. ఎందుకంటే మన తలరాత ఎప్పుడూ డిసైడ్ అయిపోయి ఉంటుంది మనం పుట్టకముందే. పుట్టిన తర్వాత అది ఎలా జరగాలో అలా జరుగుతుంది. మన పిచ్చి మనము దేవుడి మీద నమ్మకంతో ఇక మనకి ఇలా జరగాలి అలా జరగాలి అని మనకు ఒక దాని మీద ప్రేమతో మక్కువతో అలా ప్రవర్తిస్తాం. కానీ అందులో కూడా ఒక ట్విస్ట్ ఉందండి. ఏంటమ్మా అది అని రామలక్ష్మి అడిగితే, దేవుడు మనం కోరుకునే కోరికలు న్యాయం కానీ ఉన్నాయంటే ఆ కోరిక బలమైనది, న్యాయమే, ఇది కరెక్టే అనిపిస్తే దేవుడు తదాస్తు అని అంటే ఆ కోరిక నెరవేరిపోతుంది. అంటే నిజమా అమ్మ, దేవుడు ఒప్పుకున్నాడంటే మనకి కోరిక నెరవేరిపోతుందంటావా అంటూ రామలక్ష్మి అడుగుతూ ఉంటే, అవును నెరవేరుతుంది, కానీ ఎందుకే ఇలా మొండిపట్టుగా లాగా మాట్లాడుతున్నావు అని ఇలా ఆలోచిస్తున్నావు అని జానకి అంటూ ఉంటే, ఇక అప్పుడే రామ అంటూ ఉంటుంది. అదేం లేదమ్మా అదేం లేదు అని అంటూ కోరికలు నెరవేరుతాయి కదా, అన్నీ జరుగుతాయి కదా అని అంటూ దేవుడి గురించి రామలక్ష్మి ఇంకా జానకితో మాట్లాడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ప్రశాంత్ అక్కడ బొకే పట్టుకొని వెయిట్ చేస్తుంటాడు. అంతలో ఆద్య పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ప్రశాంత్ని చూడగానే, ప్రశాంత్ ఏంటి నువ్వు ఇంకా వెళ్ళలేదా అని అడుగుతుంది. అప్పుడే ప్రశాంత్ ఇలా అంటాడు, లేదాద్య వెళ్ళలేదు అని అంటూ రామలక్ష్మితో మాట్లాడుతూ ఉంటుంది. వెయిట్ చేస్తున్నా కానీ రామలక్ష్మి ఇంకా రాలేదు కదా ఆయని అంటూ ఉంటే, మరి లోపలుంది కదా వెళ్ళొచ్చు కదా అని ఆద్య అంటే, లేదు తనకి ఈ ఫ్లవర్ బొకే ఇద్దామని తీసుకొచ్చాను కానీ అని అంటూ ఉంటే, మరి ఏంటి ఆలోచిస్తున్నావు అని ఆద్య అంటే, తను ఎలా రియాక్ట్ అవుతుందని బాధపడుతున్నాను, ఎందుకంటే తన నా మీద ఎప్పుడు కోపంగానే ఉంటుంది, ఎప్పుడు ప్రేమగా ఉండట్లేదు అని అంటే, అప్పుడు ఆద్య అంటుంది, లేదు ప్రశాంత్ నువ్వంటే అని అంటూ తనకి కోపం ఎందుకుంటుంది, అలా అయితే అలా ప్రవర్తించింది అంతేకాని అలా ఏం కాదులే అని అంటూ చెప్తూ ఉంటే, ఇక అప్పుడే ఆద్య అలా చూసి కవర్ చేసి చెప్పటం, ప్రశాంత్ అంటడం, చూడు తన కళ్ళలోకి నన్ను ఎప్పుడు అలా కనిపించలేదు, ప్రేమ కానీ ఏది కనిపించట్లేదు, అందుకే ఈ బొకే నేను తీసుకొని ఇస్తే తీసుకెళ్ళిస్తే తను ఎలా రియాక్ట్ అవుతుందో అని భయంగా ఉంది, అదే నువ్వు ఇచ్చావనుకో కొంచెం అర్థమయ్యేలాగా చెప్పి నువ్వు అని అంటూ ఇలా అడిగితే ఆద్య అంటుంది, లేదు ప్రశాంత్ నేను ఎలా ఇస్తాను, నువ్వే ఇవ్వచ్చు కదా అని రేలు చెప్తున్నాను కదా, నా బాధని అర్థం చేసుకో ఆద్య ప్లీజ్ ఆద్య అని అంటూ ఇలా నా ప్రేమ గురించి ఒకసారి ఆలోచించు, అయినా నేను ఒకవేళ పెళ్ళంటూ చేసుకుంటే అమ్మాయిని చేసుకోవాలి కాబట్టి ఏ అమ్మాయిని కూడా నా జీవితంలోకి లైఫ్లోకి రానివ్వను, నాకు రామలక్ష్మి అంటే ప్రాణం, రామలక్ష్మి కోసం నేను ఏదైనా చేస్తాను, ఇక నా జీవితంలో రామలక్ష్మి తప్ప ఇంకే అమ్మాయిని కూడా నేను ఊహించుకోవట్లేదు, రామలక్ష్మి అంటే నాకు అంత ఇష్టం, ఒక్కసారి రామలక్ష్మితో మాట్లాడాద్య అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అదేంటి ప్రశాంత్ ఎందుకు తన మీద అంత ప్రేమ అంటే ఏమో తెలియదు అని అంటూ ప్రశాంత్ అంటాడు. తను లేకపోతే చచ్చిపోతానేమో అన్నంత ప్రేమ ఉంది నాకు అని అంటూ ప్రశాంత్ చెప్తాడు. ఇక అప్పుడే ఆద్య బాధగా చూస్తూ ఉంటుంది.
ఆ తర్వాత ఇక వెంటనే ప్రశాంత్ ఇలా అంటాడు, చూడాద్య నా ప్రేమ గురించి తనకు అర్థమయ్యేలా చెప్పవా ప్లీజ్ అని అంటూ బొకేని ఇవ్వను అని అంటే నేను ఇవ్వటం కరెక్ట్ కాదు అని ఆద్య అంటే, ఏం కాదు ఆద్య ప్లీజ్ ఆద్య నాకు ఒక్కసారి అర్థం చేసుకో, నా మనసు నువ్వు అర్థం చేసుకో అని ప్రశాంత్ చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే సీను అలా కింద నుంచి వెళ్తాడు. వెళ్తూ ఇద్దరు మాటలు విని అలా పైకి చూస్తూ ఉంటాడు సీను. అప్పుడు కరెక్ట్గా ప్రశాంత్ ఇలా అంటూ ఉంటాడు, నా మనసులో బాధని అర్థం చేసుకుంటావని ఇస్తున్నాను, తీసుకో ఆద్య తీసుకో అని చెప్తూ బోకేని చేతిలో పెడతాడు. ఆద్య బొకేని పెట్టుకొని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ప్లీజ్ ఆద్య నా మనసులో మాట చెప్పను, నువ్వు ఎలా చేస్తావో అనేది నీ ఇష్టం అనేసి ప్రశాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న సీను చాలా కోపంగా ఊగిపోతూ ఉంటాడు, కోపంతో చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత రామలక్ష్మి ఇంట్లో ఉంటుంది కదా, ఆద్య అక్కడికి బోకే తీసుకొని వెళ్తుంది. బోకేని చూసి రామలక్ష్మి, ఏంటి ఆద్య ఇది ఎందుకు తీసుకొచ్చావు అని అంటూ ఉంటే, ఏం తెలియదు అని, ఎవరు తీసుకొచ్చారు అని అంటే ప్రశాంత్ తీసుకొచ్చాడు అని ఆద్య చెప్తే రామలక్ష్మి అంటుంది, ఏ ప్రశాంత్ ఎందుకు తెచ్చాడు అని అంటే నీకు ఇవ్వమని, తన ప్రేమని నీకు అర్థమయ్యేలా చెప్పమని అని అంటే నేను తనని ప్రేమించట్లేదు, తను నా కోసం ఇస్తే నువ్వెందుకు తీసుకొచ్చావు ఆద్య అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. అది కాదు రామ అని అంటూ ఆద్య చెప్పబోతూ ఉంటే అప్పుడు రామ అంటుంది, లేదు నేను అసలు ఆ విషయం గురించే పట్టించుకోను, అయినా తనెవరు బొక్క ఇవ్వడానికి, నాకు శౌర్య సార్ కదా బొక్క ఇవ్వాలింది అని చెప్పి రామలక్ష్మి అంటే ఆద్య అంటుంది, తనకి తెలియదు కదా నువ్వు శౌర్య సార్ని ప్రేమిస్తున్నానని, అయినా పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నారు కాబట్టి తను నీ కోసం చేస్తాడు అని ఆద్య అంటే అప్పుడే రామలక్ష్మి అంటుంది, లేదు లేదు ఆద్య నేను శౌర్య సార్ కోసమే అంతా నా జీవితం, శౌర్య సార్ ఇస్తే తీసుకుంటాను, అతను ఇస్తే తీసుకోనంటే అయ్యో రామ నీకు అర్థం కావట్లేదా, నీ గురించి ఇంట్లో వాళ్ళకు ఎవరు తెలియదు, నీ ప్రేమ గురించి తెలియదు, అసలు తెలిస్తే యాక్సెప్ట్ చేస్తారా తెలియదు, నువ్వు ఎందుకలా చేస్తున్నావు అని ఆద్య అంటూ ఉంటే ఇంకప్పుడే రామలక్ష్మి అంటుంది, చూడు ఆద్య నువ్వు ఈ మధ్యలో మాట్లాడడం కరెక్ట్ కాదు, వాళ్ళకి తెలిసి తెలియక ఏదో ఒకటి చేసినా కరెక్టే, కానీ నువ్వు నా ప్రేమ గురించి తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు చూసావా, అది కరెక్ట్ కాదు ఆద్య అని రామలక్ష్మి అంటుంది. అప్పుడు ఆద్య ఏమో శౌర్యని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శౌర్య తన మీ నా మీద ప్రేమ చూపిస్తున్న ప్రేమకి ఎదురు చెప్పలేకపోతున్నానని అంటూ ఇక ఆద్య ఆ మాటలన్నీ గుర్తు చేసుకొని అంటూ ఉంటుంది, ఒక రామ ఒకవేళ శౌర్య సార్ ఇష్టం లేక పడపోతే నా ప్రాణం పోయినా అలా జరగదు, శౌర్య సార్ నన్ను ఇష్టపడుతున్నారు, నన్ను ఏదో చదువుకోవాలని తను దూరంగా ఉంచారు తప్ప నన్ను ప్రేమ లేక కాదు అని రామలక్ష్మిని అంటూ ఉంటే అది కాదు అని ఆద్య చెప్తూ ఉంటే, చూడు ఆద్య నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు నా ప్రేమని అర్థం చేసుకుని ఈ బొకే తేకుండా ఉండాల్సింది అని చెప్తూ ఉంటే ఆద్య బాధగా ఆలోచిస్తూ చూడ. ఇంకా ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఇంకా మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Thanks for watching. Please subscribe my channel.